Hello everyone, welcome back to my channel. ఈ పచ్చడి కోసం కాకరకాయలు మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఈ ప్రాసెస్ అంతా పొయ్యి మీద చేస్తున్నాను. కడాయిలో ఆయిల్ పోసుకొని ఇవి మనం బాగా డీప్ ఫ్రై ఏం అవసరం లేదు, మీడియంలోనే ఇలా తక్కువ ఆయిల్ పోసుకొని కుక్ చేసుకున్నట్టే ఫ్రై చేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ పెట్టేసుకొని. ఇప్పుడు ఒక 4 స్పూన్స్ నేను ఆవాలు తీసుకొని ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ మెంతులు వేయించుకొని గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక 2 స్పూన్స్ జీరా తీసుకొని వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి గ్రైండ్ చేసుకొని. ఇప్పుడు ఇవి బాగా వేగాక, మరీ బాగా వేగనీయకూడదండి, మీడియంలో ఇలా వేగాక ఇందులో టేస్ట్కి తగ్గట్టు మీరు ఎంత కావాలనుకుంటే ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నారో అంత సాల్ట్, ఇందులో ఆవ పొడి ఒక 4 స్పూన్స్, జీలకర్ర పౌడరు, మెంతి పొడి ఒకటే స్పూన్ వేసుకోవాలి, ఎక్కువ వద్దు. మీరు అన్ని వీడియోస్లో చూసి ఉండొచ్చు చింతపండు నానబెట్టి ఆ గుజ్జుని ఇందులో వేయడం. నేను అది అలా వేయడం లేదండి, అది లేకుండానే ఇది చాలా టేస్టీగా వస్తుంది. ఇవన్నీ వేసుకొని నేను ఒక 100 గ్రామ్స్ వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవి తీసుకొని గ్రైండ్ చేసుకొని ఇందులో వేసేసుకుంటున్నాను. అండ్ ఒక 4 స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. నేను తీసుకున్న కాకరకాయ క్వాంటిటీ వచ్చి 1.5 kg అండి. మీరు కొంచెం కారం తక్కువ వేస్తే వేసుకోండి, మేము కొంచెం స్పైసీగా తింటాము. ఇవన్నీ కాకరకాయలో పట్టించుకోండి బాగా, కొంచెం అడుగున ఆయిల్ ఉంటుంది పర్లేదు. ఇప్పుడు మన పోపు కోసం ఆయిల్ పోసుకొని అందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక కొన్ని ఎండుమిర్చిలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్లోకి టర్న్ అయ్యాక ఇందులో కొంచెం కొన్ని ఒక 4 స్పూన్స్ నేను ఆవాలు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. కావాలంటే మీరు పప్పులు, శనగలు, పల్లీలు, ఇంకా ఇంగువ, కరివేపాకు ఏదైనా వేసుకోవచ్చా అండి, అది మీ ఇష్టము. మాకైతే ఏం నచ్చవు, నేను వేసుకోవట్లేదు, మీ ఇష్టం అండి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న పోపు కొంచెం చల్లగా అయినాక ఈ పచ్చడిలో కలిపేసుకోవాలి. వేడిగా కలిపితే ఏమవుతుందంటే ఈ పచ్చడి కలర్ బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది కొన్ని డేస్ తర్వాత. అంతేనండి, ఈజీ ప్రాసెస్. చిన్న కాకరకాయలతో పెట్టాను కదా, మీరు పెద్ద కాకరకాయలు కూడా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. మీకు కనుక వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.